కావేరి విషయంలో చిన్నీకి ఒక భయంకర నిజం తెలుస్తుంది. అందరూ కలిసి కావేరి వాళ్ళ నాన్న చనిపోయిన రోజుని జరుపుకుంటూ ఉంటారు. అంటే ఆయనకి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. ఇక సత్యం వెళ్ళి ఒక చెరువు దగ్గర పిండ ప్రదానం చేయిస్తూ ఉంటే ఇక చిన్నికి అప్పుడే నిజం తెలుస్తుంది. తాతయ్య ఎలా చనిపోయాడు అత్త అని అడిగితే మీ అమ్మ వల్లనే, మీ అమ్మే ఒక రకంగా చంపేసిందనే చెప్పాలి. మీ అమ్మ కారణంగా మా ఇల్లు మా ఆస్తులు అంతా పోయాయి, మేము రోడ్డున పడిపోయామని అయితే చెప్తూ చాలా తిడుతూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయ్యి చిన్ని సత్యం దగ్గరికి వెళ్ళి తాతయ్య చనిపోవడానికి కారణం మా అమ్మన, ఏంటి మామయ్య అత్తయ్య అలా అంటుంది అంటే సత్యం కూడా కోపంతో పెద్దగా అరుస్తూ అవును మీ అమ్మ వల్లనే మా నాన్న చనిపోయాడు, కేవలం మీ అమ్మ కారణంగానే చనిపోయాడు, మీ అమ్మే చంపేసింది అని చెప్పగానే చిన్ని ఒక్కసారిగా పెద్ద షాక్లోకి వెళ్ళిపోయి ఇదేంటి అందరూ ఇలా అంటున్నారు, మా అమ్మ మా అమ్మ ఏం చేసింది, తాతయ్య చనిపోవడానికి మా అమ్మ కారణం ఏంటి అంటూ బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి అసలు నిజాలు తెలుసుకునే పనిలో పడుతుంది చిన్ని. కావేరి గురించి అటు సత్యం గురించి మొత్తం నిజాలు తెలుసుకోవాలని అనుకుంటుంది.